ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం వావిలేటిపాడు గ్రామం వద్ద బుధవారం రాత్రి చోటు చేసుకున్న ప్రమాదంలో ఇరవై ఐదు సంవత్సరాల వయసు గల రాజేంద్ర మృతి చెందాడు రోడ్డు మీద వెళ్తుండగా కారు ఢీకొట్టగా చనిపోయినట్లు స్థానికులు తెలిపారు రాజేంద్ర మృతదేహంతో వారి బంధువులు తంగుటూరు పై ఆందోళన చేపట్టారు తమకు న్యాయం చేయాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు దీంతో పోలీసులు మృతుడి బంధువులకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తున్నారు Fortuny niedos sii sii sii